అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం చేసే దీపారాధనే మనల్ని ఒక్కొక్కసారి ఉన్నత స్థానానికి చేరుస్తుంది. కానీ ఆ దీపారాధన చేయవలసినట్టుగా చేస్తే, ఏ స్తోత్రాలు చదవకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా దీపారాధన చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా ఉంటే సరిపోతుంది. అంటే ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది ఈ దీపారాధన. విషయంలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతిరోజు కూడా నిత్య పూజ చేసేవాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అంటే దానికి కారణం ఏమై ఉండొచ్చు అంటే, ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏమైనా తప్పులు చేస్తున్నామేమో ఒక్కసారి మనం చూసుకోవాలి. అంటే పూజ చేసేటప్పుడు మనకి తెలియకుండా కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం అనుకున్న స్థాయికి వెళ్ళలేం. ఒకవేళ మనం అనుకున్న స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం ఉండి తీరాలి. మన కర్మలు పోగొట్టేలాగా ఉండాలి. అంటే మన కర్మలు పోవాలి. ఆ కర్మలు పోయి కర్మ తీవ్రత తగ్గడం కోసమే ఈ పూజలన్నీ కూడా. కానీ ఆ పూజ చేసేటప్పుడు గనక మనం చిన్న చిన్న నియమాలు గనక పాటించినట్లయితే మనం ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటాము అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు అనుకున్న విధంగా ఈ తప్పులు ఏమైనా చేస్తున్నామేమో చూసుకుని అప్పుడు ఆ రకంగా మనం పూజ చేసుకునే విధానాన్ని చూద్దాం. మనం ఉదయం లేచిన వెంటనే ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకుందాం. మొట్టమొదటి చేయవలసిన పని ఏంటంటే రెండు అరచేతులను దగ్గరికి తీసుకుని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం అన్న మంత్రాన్ని, మంత్రంలాంటి శ్లోకాన్ని పఠిస్తూ గనక మన చేతుల్ని చూసుకుని నిద్ర లేవాలి. అప్పుడు మన చేతులలో చూసుకుని పఠిస్తున్నటువంటి లక్ష్మీ సరస్వతి అమ్మవారు ముగ్గురు కూడా మనకి ఆశీస్సులను అందిస్తారు. శుభకరమైనటువంటి పరిణామం. రెండవది, కాలు కింద పెడుతూనే భూమాతకి కూడా ఒక్క నమస్కారం చేసుకుని అప్పుడు అమ్మ క్షమించు తల్లి అని చెప్పి లేవాలి. అలాగే ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, నిద్ర లేచి మా కాలకృత్యాలు తీర్చుకున్నాక స్నానం చేశాక మొట్టమొదటిగా చేయవలసిన పని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి మన పూజ గదిలో పూజ చేసుకోవాలి. అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో గనక పూజించినట్లయితే ఖచ్చితంగా మనకి ఫలితం సంగతి పక్కన పెడితే శారీరక మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. అప్పుడు దేవతలు సంచరించే సమయం కాబట్టి మనం ఏ కోరిక కోరుకున్నా అది సానుకూల దృక్పథంతో తదాస్తు దేవతలు మనకి ఖచ్చితంగా అనుకూలిస్తారు అనడంలో ఎటువంటి సందేహము లేదు.
భగవంతుని దయతో అన్ని రంగాలలో విజయంతో పాటు ధనలాభం కలుగుతుంది. పూజ చేసేటప్పుడు నవగ్రహ శాంతి మంత్రం చేసుకోండి. అలా చేయడం వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులని మనం తొలగించే వాళ్ళు అవుతాం, తొలగించుకున్న వాళ్ళం అవుతాం. అలాగే సర్వే గాయత్రి మంత్రం అని చెప్పి ఇంతకుముందు మనం ఒక వీడియోలో చూసుకుందాం. ఆ గాయత్రి మంత్రాన్ని జపించండి. సర్వే గాయత్రి అంటే వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరూ జపించగలిగేటటువంటి మంచి గాయత్రి మంత్రం. అలాగే బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలందరూ తిరుగుతూ ఉంటారు అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఆ తెల్లవారుజాములో గనక మనం పూజాగదిలో దీపం వెలిగిస్తే చాలు, సరిపోతుంది. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. కనీసం అయ్యో ఉదయం పూట మనం పూజ చేయక్కర్లేదు, కనీసం దీపారాధన. ఆ దీపారాధన నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, ఏ నూనెతో చేసినా పర్వాలేదు. కానీ దీపారాధన చేసి ఒక్క నమస్కారం చేసుకుని చిన్న బెల్లం ముక్క పరమాత్మ దగ్గర నైవేద్యంగా పెట్టుకుంటే చాలు. పూజ అంతా చేయలేని వాళ్ళు మన ఇష్టదేవత మంత్రాలు ఉంటాయి కదా కొన్ని, అది ఓం నమః శివాయ కావచ్చు, లేకపోతే మనం ఏదైనా మంత్రం కనుక తీసుకుంటూ ఉంటే ఉపాసకుల దగ్గర నుంచి ఆ మంత్రమైనా సరే 108 సార్లకు తక్కువ కాకుండా జపించి తీరాలి. అలాగే నైవేద్యం పెట్టాక మనం ఏం చేస్తాం, ఆహార పదార్థాల మీద నీళ్లు సంప్రోక్షించి చిన్నగా మనం ఏ దేవతా స్వరూపానికైతే నైవేద్యం పెడుతున్నామో ఆ దేవతకి సంబంధించిన చిన్న మంత్రాన్ని కానీ శ్లోకాన్ని కానీ చెప్పుకుని అప్పుడు ఆ దేవాది దేవుడికి నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాన్ని ఖచ్చితంగా మనం తీసుకోవాలన్నమాట. అలాగే ఇంట్లో మనం ఏం చేస్తామంటే పూజ గది యొక్క గడప ఉంటుంది కదా, ఆ గడపకి ఖచ్చితంగా పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. ఎప్పుడు వీలైనప్పుడు వారానికి కనీసం ఒకసారి, ప్రతిరోజు చేయడానికి అవకాశం లేని వారు కనీసం లక్షవారం, ప్రతి లక్షవారము ప్రధాన ద్వారంలో ఉన్నటువంటి గుమ్మానికి మన పూజ గదిలో ఉన్న గుమ్మానికి పసుపు రాయడం వల్ల ఏవైనా దుష్టశక్తి ఉంటే, వాస్తు దోషం ఉంటే అవన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం సంప్రాప్తిస్తుంది. ఇంట్లో పూజ చేశాక ఏమవుతుందంటే ధూపం వేయాలి. ధూపం గనక వేయకపోతే నెగిటివ్ ఎనర్జీ అలా ఉండిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఖచ్చితంగా ధూపం వేయాలి. దీపారాధన కొండెక్కేదాకా పూజ గది యొక్క తలుపులు తీసే ఉంచి దీపారాధన కొండెక్కాక అప్పుడు మందిరపు యొక్క తలుపులు మూసేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ అమ్మవారి విగ్రహం దగ్గర కానీ ఫోటో దగ్గర కానీ ఒక ఏలక్కాయ ఒక లవంగము ఖచ్చితంగా పెట్టుకుని మనం పూజ చేసుకోవడం మర్చిపోకూడదు. ఆ ఏలక్కాయ అన్నది, ఆ లవంగం అన్నది లక్ష్మీ అనుగ్రహానికి గుర్తు. అలాగే అమ్మవారి దగ్గర మనం ఒక గాజు గ్లాసులో ఒక 2 ఏలక్కాయలు 2 లవంగాలు కాస్త పచ్చకర్పూరం వేసి ఉన్నటువంటి నీటిని మనకి 2 రోజులకు ఒకసారి మార్చుకుంటూ అలా గనక పెట్టుకున్నట్లయితే అది కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే శుక్రవారం రోజు ఖచ్చితంగా తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించాలి. మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఎక్కువ ఆహ్వానించడం జరుగుతుంది. మరి వెంకటేశ్వర స్వామికి సామాన్యంగా మనం ఏమనుకుంటాం, శనివారం అంటే ఎక్కువ ఇష్టం అనుకుంటాం. కాదు కాదు, లక్ష్మీవారం అన్నా కూడా చాలా ఇష్టం. అందుకని మనం వారంలో ఏ పూజలు చేసినా సరిగ్గా చేయకపోయినా గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ 3 రోజులు చేసేటటువంటి పూజ మనకి అమితమైనటువంటి, అంటే మనకి ఏదైనా కోరికలు ఉంటే ఆ కోరికలు తీరడానికి, అంతేకాకుండా మన పుణ్యాన్ని రెట్టింపుగా పొందడానికి ఇవి పనిచేస్తాయి. దేవతా ఆశీర్వాదం మనకి ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఇంట్లో ఆడవాళ్ళ కంటే కూడా మగవారు కనుక దీపారాధన పూజ చేసినట్లయితే ఆ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మగవారికి వీలు కుదరకపోతే భర్త అనుమతి తీసుకుని భార్య ఆ పూజ చేసినట్లయితే అప్పుడు కూడా మంచి ఫలితం దొరుకుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పించడం అస్సలు మర్చిపోకూడదు. తులసి దళాలు సమర్పించాలి స్వామివారికి. తర్వాత అలాగే ఇంటి ప్రవేశ ద్వారం వద్ద మనం ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గు వేసుకునేటప్పుడు తుడుచుకుని ముగ్గు వేసుకునేటప్పుడు పసుపు నీళ్లతో గనక తుడుచుకుని అక్కడ ముగ్గు వేసుకుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, సానుకూల శక్తి కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అది శుక్రవారం నాడు సాల్ట్ కనుక కొంటే అది కూడా రాళ్ల ఉప్పు కొనడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. లక్ష్మీప్రదం, ఆ లక్ష్మీదేవి రాళ్ల ఉప్పులో కూడా ఉంటుంది. మనం లక్ష్మీదేవిని సాక్షాత్తు ఇంటికి తెచ్చుకున్నట్లే అనమాట శుక్రవారం నాడు కనుక రాళ్ల ఉప్పు కొనుక్కుంటే. అలాగే మన పూజ గదిలో నెమలీకలు పెట్టుకుంటే చాలా మంచిది. అక్షింతలు కూడా ఎప్పుడూ మన పూజ గదిలో ఉండాలి. ఆ అక్షింతలు కూడా నీళ్లతో కాకుండా ఆవు నెయ్యితో పసుపు వేసి అలా కలుపుకోవాలన్నమాట. అక్షింతలు అవి ఎప్పుడైనా మనం ఉపయోగించుకోవచ్చు. అలాగే దీపం ఎన్ని ఒత్తులతో వేయాలో తెలుసా? మామూలుగా అయితే నిత్య దీపారాధన ఒక దీపారాధన కుంది కనుక పెట్టుకున్నట్లయితే 3 ఒత్తులు వేసుకుని దీపారాధన చేసుకోవాలి. 2 దీపారాధన కుందికి అయితే ఆ నియమం లేదు. కానీ 2 ఒత్తులు చేశారనుకోండి కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. అలాగే 3 ఒత్తులతో దీపాలు వెలిగిస్తే కనుక అష్టైశ్వర్యాలు కలిగిస్తాయట. అలాగే 5 ఒత్తులతో కనుక దీపారాధన చేస్తే ధనప్రాప్తి, ఆరోగ్యము కలుగుతాయి. అలాగే 9 ఒత్తులతో కనుక దీపారాధన కనుక వెలిగించినట్లయితే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కాబట్టి ప్రతిరోజు 9 ఒత్తులతోనూ 5 ఒత్తులతోనూ దీపారాధన కుదరదు కాబట్టి మీకు ఆ రోజు ఎన్ని ఒత్తులతో చెయ్యాలి అనిపిస్తే అన్ని ఒత్తులతో పెట్టుకుని దీపారాధన చేయొచ్చు. ఎక్కువగా తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ దీపారాధన వెలిగితే అది సమస్యలన్నీ పోయి సంతోషంగా ఉంటారు. ఎట్టి పరిస్థితులలోనూ కూడా దక్షిణం వైపు చూస్తున్నట్లుగా దీపారాధన ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా తూర్పు, ఉత్తరం, లేదు అంటే తర్వాత మూడవ స్థానం పశ్చిమానికి ఇచ్చారు. కాబట్టి ఈ మూడు దిక్కులలో దీపారాధన చేసుకోవచ్చు. దక్షిణం వైపుకి మాత్రం అస్సలు దీపారాధన చేయకూడదు. అలా గనక చేసినట్లయితే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు కలుగుతాయి. అలాగే మనకు తెలుసు దీపారాధనకి తామర ఒత్తులు కానీ అరటినార ఒత్తులు కానీ లభిస్తే ఇంకా మంచిది. కానీ మనకు అది కూడా కాదు, మంచి మనస్సు, శ్రద్ధ, భక్తితో దీపారాధన చేయడం ముఖ్యం. ఏ ఒత్తులతో చేశాము అన్నది కాదు. మనకు నిజంగా తీరని కోరికలు, కష్టాలు ఉంటే అప్పుడు దాని గురించి ఆలోచిద్దాం. ప్రస్తుతం చక్కగా ఈ రకంగా చేద్దాం. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిదే, దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే కుటుంబంలో కలహాలు పోతాయి. తర్వాత మీకు ఆర్థిక బాధలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఆర్థిక బాధలు పోవడానికి ఖచ్చితంగా కొబ్బరి నూనెను మాత్రమే వాడాలి. కొబ్బరి నూనె దీపారాధన చాలా శ్రేష్టం. ఈరోజు పూజలో ఉపయోగించుకున్నటువంటి ఏ పువ్వులైనా సరే అది నిర్మాల్యంగా మరుసటి ఉదయానికి తీసేయాలి తప్పితే ఏ కొంచెము కూడా ఉంచకూడదు. కాబట్టి ఈ రకంగా మనం పూజ గదిలో చిన్న చిన్న అంటే స్టీల్ సామాన్లు అసలు వాడకూడదు. ఇప్పుడు జర్మన్ సిల్వర్ కూడా వచ్చేసింది. జర్మన్ సిల్వర్ని కూడా ఎక్కువగా పూజ గదిలో వాడుతున్నారు. జర్మన్ సిల్వర్ కానీ మామూలుగా ఉన్నటువంటి స్టీల్ కానీ ఏది వాడకూడదు. ఇత్తడి, రాగి, కంచు, లేకపోతే పంచలోహాలు ఇవేమీ లేకపోతే మట్టి ప్రమిదలు, మట్టిది అన్ని మట్టితో చేసినవి కానీ అంతే తప్పితే మిగతా ఏ లోహాలతో మనం అస్సలు వాడకూడదనమాట. ప్రతి శనివారం నాడు కూడా ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రావి చెట్టు కింద దీపం పెట్టి ఒక కుదిరితే 108 ప్రదక్షిణలు, లేదు అంటే 21 ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయండి. రావి చెట్టుకి నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాదు మనం ఎవరికో ఒకళ్ళకి ఆహారం పెడుతూ ఉండాలి ప్రతిరోజు కూడా. భూతయజ్ఞం అంటారు, అది పక్షులకి కావచ్చు, లేకపోతే నల్ల చీమలు ఉంటాయి కదా మన ఇంట్లో, నల్ల చీమలకి పంచదార వేసినా సరే అది ఆహారమే. కాబట్టి ఈ రకంగా కనుక మనం చిన్న చిన్న మార్పులు కనుక చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు తల ఎత్తవు, దేనికి ఇబ్బంది ఉండదు. ఇల్లు తడిబట్ట పెట్టేటప్పుడు మాత్రం కాస్త రాళ్ల ఉప్పుతోటి ఈ నీళ్ళల్లో వేసుకుని దాంతో తడబట్ట పెట్టుకోండి. అందులో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీపారాధన చేసే సమయంలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కనుక, సూచనలు కనుక పాటించినట్లయితే మనం అనుకున్నటువంటి ఉన్నత స్థానానికి ఎదుగుతామండంలో ఎటువంటి సందేహము లేదు. లోకా సమస్త సుఖ
భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.